కాకినాడ జిల్లా పిఠాపురంలో మైనర్ బాలికపై అత్యాచారం జరిగింది. సోమవారం 16 ఏళ్ల మైనర్ బాలికపై ఒక పార్టీకి సంబంధించిన నాయకుడు అత్యాచారానికి పాల్పడ్డాడు. స్థానిక స్టువర్టుపేట ఎస్బీహెచ్ బ్యాంక్ మార్గంలో నడిచి వెళుతున్న బాలికకు అటువైపు ఆటోలో వేచి ఉన్న ఓ మహిళ, ఓ పార్టీకి సంబంధించిన నాయకుడు నడిచి వెళుతున్న బాలికకు మాయమాటలు చెప్పి స్థానిక మాధవాపురం డంపింగ్ యార్డ్ వద్దకు బాలికను తీసుకువెళ్లి అక్కడ తన కూడా ఉన్న మహిళను కాపలా ఉంచి ఆ బాలికపై అత్యాచారం చేయగా బాలిక అపస్మారక స్థితిలోకి చేరుకోవడంతో తిరిగి ఆటోలోకి ఎక్కిస్తున్న సమయంలో ఆ డంపింగ్ యార్డ్ వద్ద ఉన్న కొంతమంది ఈ సంఘటనను చూసి వాళ్ళిద్దరినీ పట్టుకుని పోలీసులకు, బాధితురాలు బంధువులకు సమాచారం ఇవ్వడంతో ఈ సంఘటన వెలుగు చూసింది. దీంతో బాధితురాలు బంధువులు పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. బాధితురాలను స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ సంఘటనపై పూర్తి వివరాలతో మరి కాసేపట్లో వేగా స్పెషల్ న్యూస్ ప్రసారం అవుతుంది.